అందరికీ నమస్కారం. Human rights protection cell Rajamahendravaram team సభ్యులందరూ కూడా ఇవాళ రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్ పార్క్ వద్ద కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. పలు కార్యక్రమాలు నిర్వ నిర్వహిస్తున్నాము. ఇవాళ మనము మన టీం సభ్యులందరూ కూడా సిపిఆర్ ప్రథమ చికిత్స, ఆపద కాలంలో ఎవరైనా అన్కాన్షియస్లో వెళ్ళినా, అలాగే విద్యుత్ షాక్ తగిలి అన్కాన్షియస్లోకి వెళ్ళినా, హార్ట్ అటాక్ వచ్చినా, లేకపోతే వాటర్లో పడిపోయినా, లేకపోతే యాక్సిడెంట్ అయిన పీపుల్ని మనం ఎలా సేవ్ చేయాలన్న ఉద్దేశంతో మనం అందరం కూడా ఒక సిపిఆర్ అనేది మనం రెడ్ క్రాస్ రాంబాబు గారి ద్వారా తెలుసుకున్నాము. అలాగే మన డాక్టర్స్, మన ప్రవీణ్ సార్, అలాగే జగదీష్ సార్ అందరూ కూడా మనకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది తెలియపరిచారు. అలాగే మనం ఇంకా ప్రతి ప్రోగ్రామ్ కూడా ఒక మంచి డిఫరెంట్ ప్రోగ్రామ్స్తో అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్, అలాగే సొసైటీకి మనం ఏం చేయగలము, మన భారత రాజ్యాంగ పౌరులుగా, ఇండియన్ సిటిజన్స్గా మనము భా మన దేశానికి, మన ప్ర ప్రజలకి, మన కుటుంబానికి, మన దేశానికి మనం ఏం చేయగలము అన్న ఉద్దేశంతో అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా మనం చేస్తున్నాము. శక్తి యాప్ కార్యక్రమం చేస్తున్నాము. ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళకి మెడికల్ ఎయిడ్ అందిస్తున్నాము. అలాగే సీట్ బెల్ట్, హెల్మెట్ కోసం అవేర్నెస్ అందిస్తున్నాము. ఇప్పుడు పర్యావరణం కోసం అందిస్తున్నాము. ఇప్పుడు మెడికల్ హెల్ప్ కోసం అందిస్తున్నాము. ఇంకా ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా మన chairmans and directors and executive members, మన హ్యూమన్ రైట్స్ పీపుల్స్ అందరూ కూడా కష్టపడి మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు వీక్షించాలని, ఆ వీక్షించిన ఆ పెట్టిన ప్రతి ప్రోగ్రాం కూడా చూసి నేర్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఎవరు నిస్సహాయులు కాదు, అందరూ కూడా ఒక వన్ మెన్ ఆర్మీగా పోరాడండి, ప్రయత్నం చేయండి, కష్టపడండి. ఒక అడుగు నువ్వు వెయ్యి, రెండు అడుగులు నేను వేయిస్తానంటాడు భగవంతుడు. ఆ ఒక అడుగు మీరు వేయండి, రెండు అడుగులు భగవంతుడు వేయిస్తాడు. మీ జయానికి, మీ విజయానికి భగవంతుడే ఒక మార్గదర్శి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
Thank you guys. చూస్తున్న అందరికీ నమస్తే. ఎందుకంటే ఈరోజు ఈ వీడియోస్ ద్వారా మేము చేసే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా మీరు మోటివేట్ అయ్యి మీ ఏరియాలో మీ ఏరియాలో మీరున్న ప్రాంతాల్లో ఇన్స్పైర్ అయ్యి ఎంతో కొంత సేవ మీరు కూడా చేస్తారని ఆశిస్తూ మేము ఈ ప్రోగ్రామ్ ముగిస్తున్నాం. జై హింద్.
ఫోటో లాక్కుందామా? కస కస వేసుకోమ్మా.